Hello guys, welcome to Jaanu creations. ఇప్పుడు నేను చూపిస్తున్న పొడి వాడితే కన్ఫర్మ్గా వన్ మంత్లో త్రీ kgs అయితే వెయిట్ లాస్ అవుతారండి. ముందుగా అయితే ఒక గ్లాస్ జీలకర్ర తీసుకొని ఒక పెన్నం పెట్టుకొని దాని మీద లైట్ అయితే వేయించుకోవాలండి. ఎక్కువ హీట్ అయితే ఉండకూడదు పెన్నము, లైట్ హీట్గానే ఉండాలి. అలాగే మంట కూడా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. అలా అయితే జీలకర్ర అనేది బాగా లైట్గా బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఎక్కువ హీట్ అయితే మాడిపోతుంది, అప్పుడు పొడి అనేది బాగుండదు అనమాట. లైట్ హీట్ అయితే చాలు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోండి. ఈ ఈ జీలకర్ర వల్ల చాలా అంటే చాలా యూజ్ ఉంటుంది. కన్ఫర్మ్గా వన్ మంత్లో త్రీ kgs weight loss అవుతారు, అది కన్ఫర్మ్గా నేను చెప్పగలను, ఓకేనా? అంతకంటే ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం ఏ గ్లాస్తో అయితే జీలకర్ర అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో వామ్ అయితే తీసుకోవాలండి. పెన్నం మీద వేసుకొని లైట్గా అయితే వేయించుకోవాలి. చెప్పాను కదా, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ అనేది, ఎక్కువ హీట్ అయితే ఉండకూడదు. ఈ వామ్ కూడా అలాగే వేయించుకోవాలి. మీకు లైట్ హీట్ అయిందో లేదో తెలియటానికి ఒకసారి వాము మీద కానీ, ఇప్పుడు మీరు ఏమేమి వేయించుకుంటారో వాటి మీద లైట్ హ్యాండ్ పెట్టండి. లైట్ హీట్ అయిందనుకోండి అంతే, సర్వ్ చేసేసుకోవటమే. ఎక్కువ హీట్ అవ్వాల్సిన పనే లేదు. టుమారో నుంచి డైట్ వీడియోలు అయితే కన్ఫామ్గా డైలీ వస్తూ ఉంటాయి. ఆ డైట్ వీడియోలు నేను కంటిన్యూ చేస్తూనే ఉంటాను, మీరు చూడండి. కన్ఫామ్గా మీకు చాలామందికి యూజ్ అవుతుంది. ప్రెగ్నెన్సీ రాని వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. మనం వెయిట్ లాస్ అయితేనే మనకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి లేడీస్కి, ఆ ప్రాబ్లమ్స్ అనేది తగ్గిపోతాయి. నేను టుమారో నుంచి డైట్ వీడియోలు పెడతాను అన్నాను కదా, అందులోనే ఈ పొడి వేసుకొని అర్లీ మార్నింగ్ హాట్ వాటర్లో తీసుకుంటానండి. అది మీరు ముందుగాలకే అడుగుతారని అనేసి నేను ముందుగాలకే ఈ వీడియో తీసి పెడుతున్నాను, ఓకేనా? ఖచ్చితంగా చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇది టేస్ట్ బాగుంటుందని అనుకోవద్దండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వీటిలోన వామ్ ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు జీలకర్ర వాము ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తోన సోపు తీసుకోవాలండి. ఇది ఇది మార్కెట్లో దొరుకుతుంది, సోప్ అని అడిగితే ఇస్తారు. ఆ సోపుని పెన్నం మీద వేసుకొని లైట్గా అయితే వేయించుకోవాలి. ఇది బాగా హీట్ అయ్యాక, అదే లైట్ హీట్ అయ్యాక ఇది కలర్ అయితే చేంజ్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఈ చేంజ్ అయిన వెంటనే మరి చెయ్యి పెట్టి చూడండి హీట్ అయిందో లేదో. హీట్ అయింటే ఇంకా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను చెయ్యి పెట్టి చూసాను. అలా పెట్టి చూడండి, మనకి హీట్ అయిందంటే సర్వ్ చేసేసుకోవటమే. ప్లీజ్ అండి, నా ఛానల్ కొత్తగా చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి అయితే ఆశిస్తున్నానండి. నేను కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ పెట్టాను.
మీరు నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. వీటన్నిటి తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత వీటిని అయితే బాగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ అయితే పట్టుకోవాలి. ఈ వీడియో పూర్తి చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు డైట్ చేయాలనుకుంటే మీకు ఏమైనా టిప్స్ కావాలంటే నాకు అడగండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను, కామెంట్ చేయండి. నేను ఫార్టీ ఫైవ్ డేస్కి సిక్స్ kgs weight loss అయ్యానండి.
ఒక
మిక్సీ తీసుకొని మనం వేయించి పక్కకు పెట్టుకున్న వాటిని అన్నిటి ఒకటేసారి అన్నీ మిక్సీలోకి వేసేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. బాగా అంటే బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మనకి ఎంత మెత్తగా పౌడర్ అవుతే మనకి మనము హాట్ వాటర్లో ఎక్కేసుకొని తీసుకోవాలి కదా, ఇది తాగాలి ఎర్లీ మార్నింగ్. మనకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి ఏమి ఇబ్బంది అనిపించదు, చాలా బాగుంటుంది. కాబట్టి బాగా మెత్తగా అయితే పౌడర్ చేసి పెట్టుకోండి. చాలా మెత్తగా అంటే చాలా మెత్తగా పౌడర్ కానివ్వాలి. చూడండి, నేనైతే బాగా మెత్తగా అయితే పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇలా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్న దాన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్ లేక కానీ స్టీల్ బాక్స్ లేక కానీ వేసి పెట్టుకోండి. మీకు ఏది అందుబాటులో ఉంటే దాటి వాటిలోకి వేసుకోండి. నాకైతే ప్లాస్టిక్ బాక్సే ఉంది, నేను అందుకోసం అయితే దాంట్లోకి అయితే వేసి పెట్టుకున్నాను. ఇది ఎన్ని రోజులున్నా పురుగు పట్టదండి, మీరు భయపడకండి మళ్ళీ పురుగు పడుతుందని. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు, బయటే పెట్టుకోండి, ఏం పురుగు అయితే పట్టదు. టేస్ట్ కూడా బాగుంటుంది, ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకండి. కొంతమందికి అలవాటు ఉండదు కదా, ఫస్ట్ టైం డైట్ చేసే వాళ్ళకైతే అలవాటు ఉండదు. వాళ్ళు కావాలంటే నిదానంగా అలవాటు చేసుకోండి, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా, బాయ్ బాయ్.